Hi, welcome to our channel. ఎలా ఉన్నారండి అందరూ? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఇప్పుడే ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యి వస్తున్నానండి. రాగానే నాకు ఒక పార్సిల్ వచ్చింది. ఇదేంటంటే మైక్ అనమాట. రోజు వీడియోస్ చేస్తున్నాను కదా, సో వీడియోస్ చేసేటప్పుడు నాకు వాయిస్ సరిగ్గా రావట్లేదు, డిస్టర్బెన్స్ వస్తుంది. సో అందుకని చెప్పి మైక్ తీసుకుందాం అనేసి ఆర్డర్ పెట్టుకున్నాను. అయితే ఒక యూట్యూబర్ రివ్యూ చూశానండి, మైక్ బాగుంది అని చెప్పారనమాట. ఆ అబ్బాయి అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తాడు. సో అతను చెప్పాడనమాట బాగుంది అనేసి. సరే అని చెప్పి బుక్ చేసుకున్నాను. మా బ్రదర్కి చూపించాను అనమాట, ఇది బాగుందిరా ఒకసారి చూడు అని. వాడిని చూడమంటే వాడేం చెప్పలేదు, బాగుందని కానీ బాగాలేదని కానీ చెప్పలేదు. సో అయితే నేనైతే ఆర్డర్ చేసేసుకున్నాను. టూ డేస్ తర్వాత ఆర్డర్ చేసుకున్నాను అని చెప్పాను అనమాట. చెప్తే వాడు అన్నాడు, అయ్యో అక్క నేను ఆల్రెడీ ఆర్డర్ చేశాను అని అన్నాడు. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా నేను ఆర్డర్ చేసింది క్యాన్సిల్ చేసేసాను. ఇప్పుడు ఇది వాడు చేశాడనమాట ఆర్డర్. సో మనం ఎన్నో ఇస్తామండి పిల్లలకి, కానీ వాళ్ళు ఒక్కటి చిన్నది ఇచ్చినా సరే చాలా happiness అనిపిస్తుంది. అలాగే ఎమోషనల్గా కూడా అనిపించింది అనమాట. నేను ఇవ్వడమే కానీ నాకెప్పుడు ఎవరు ఇవ్వలేదు చిన్నప్పటి నుంచి. కానీ వీళ్ళు చదువుకు చదువుకుంటారు అనేసి పాకెట్ మనీ గురించి మనీ ఇస్తుంటే, ఆ డబ్బులతో ప్రతిసారి ఇలా ఏదో ఒకటి తిరిగిస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకైతే చాలా ఏడుపు కూడా వచ్చేసింది, మాటల్లో చెప్పలేకపోతున్నాను. ఇప్పుడైతే మైక్ ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. అసలు చాలా డిస్టర్బెన్స్ వస్తుందండి నార్మల్గా చేస్తుంటే మైక్ లేకుండా. ఇదిగోండి, ఇది చార్జరు, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు అనమాట. టూ ఇచ్చారు. ఇది వచ్చేసి ఐఫోన్ అండి, ఐఫోన్కైనా పెట్టుకోవచ్చు. రెండు ఇచ్చారనమాట, సి పిన్ ఐఫోన్ పిన్ రెండు వచ్చాయి. ఇది వచ్చేసి మైక్ అండి. ఇది బాగానే వచ్చింది, చూడడానికైతే స్ట్రాంగ్గానే ఉంది. ఎలా వర్క్ చేస్తుందో చూడాలి. సో ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి రిసీవర్ అండి. మనం ఫోన్కి ఇలా కనెక్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇవి వచ్చేసి టూ మైక్స్ వచ్చాయండి, టూ మైక్స్. సో ఇది నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఉందంట దీంట్లో. సో మనం ఎక్కువ సౌండ్ వస్తున్నప్పుడు కూడా టూ టైమ్స్ ప్రెస్ చేస్తే ఇది నాయిస్ అనేది ఓన్లీ మనం మాట్లాడే వాయిసే వస్తుంది తప్ప బ్యాక్ సైడ్ వచ్చే నాయిస్ అంతా రాదు. ఆ సెట్టింగ్స్ అన్నీ ఒకసారి తర్వాత తమ్ముడిని అడిగి సెట్ చేయించుకోవాలి.
ఈ సై సైడ్కున్న బటన్ ప్రెస్ చేస్తే ఇది ఆన్ అయిందండి. ఎలా వర్క్ అవుతుందో చూడాలి. ఇదిగోండి మైక్ అయితే పెట్టేసుకున్నాను. బాగుందా లేదా అనేది మీరే విని చెప్పాలి, వాయిస్ క్లియర్గా వస్తుందా లేదా అనేది. ఏంటి ఇంత చిన్న విషయం కూడా చెప్పాలా అని మీకు అనిపించవచ్చు, కానీ చిన్నదైనా సరే నాకు పెద్ద విషయమేనండి పిల్లల విషయంలో. ఇక్కడ పిల్లలంటే జోషి మా బాబాయ్ కాదండి, నా బ్రదర్ సిస్టర్ అనమాట. వాళ్ళని చిన్నప్పటి నుంచి నేను చెల్లి తమ్ముళ్ళ చూడలేదు, నా సొంత పిల్లల్లాగే చూశాను. వాళ్ళు కూడా అలాగే నన్ను సెకండ్ మదర్లా అనుకుంటారు. ఇది మదర్స్ డే గిఫ్ట్ అండి, మా బ్రదర్ ఇచ్చింది. సో నేను మీతో షేర్ చేసుకుందాము నా happiness అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు చాలా సపోర్ట్ చేస్తారండి ఏ విషయంలో అయినా. అసలు యాక్చువల్గా ఇది జోషి ఛానల్ అనమాట. సో తన కిడ్స్ కింద వెళ్తుంది అనేసి నన్ను మమ్మీ నువ్వు హెల్ప్ చెయ్యి నాకు, నువ్వు నాతో వీడియోస్ చెయ్యి అని చెప్పి తను రిక్వెస్ట్ చేస్తే వచ్చాను. కానీ నేను ఇలా youtube ఛానల్ చేయడం అనేది చాలామంది negativecomments చేస్తున్నారు. సో నేను అదేమంత ఇదిగా పట్టించుకోలేదు. కానీ ఏంటంటే కామెంట్స్ చూస్తుంటే అనిపిస్తుంది కదా, అప్పటికీ నేను కామెంట్స్ చూడకూడదు అని చెప్పి వాళ్ళు డిలీట్ చేసేస్తున్నారు. అయినా నా మొబైల్లో కూడా స్టూడియో ఉందండి, సో నోటిఫికేషన్స్లో కనిపిస్తుంది కదా. సో అలా చూడడం వల్ల అనిపించింది అనమాట, ఏంటిది వీళ్ళు ఎందుకు ఇలా negativecomments చేస్తున్నారు, ఏంటి కామెంట్స్ అంటే కూడా ఎలా అంటే అండి, ఛానల్లోనే కాదు బయట కూడా నాతో డైరెక్ట్గా అనకపోయినా వెనక మాట్లాడుకుంటున్నారనమాట. ఈ అమ్మాయికి ఎందుకు అవసరమా వేషాలు ఏంటి అసలు అని చెప్పి అంటున్నారు. ఒకటే పిల్లలు అంటారు, ఇవన్నీ నీకెందుకు, నువ్వు ఏదైనా స్టార్ట్ చేసావు అంటే గివ్ అప్ ఇవ్వకూడదు, నువ్వు చెయ్యాలి, నువ్వు ముందుకెళ్ళాలి, అనవసరం అసలు వేరే వాళ్ళ మాటలతో అనవసరం అని చెప్పి వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా నన్ను పుషప్ చేస్తూనే ఉంటారు. నువ్వు ముందుకెళ్ళాలక్క, ఇలా ఇలా ఉండకూడదు, ఎవరి మాటలు విని నువ్వు ఇక్కడే ఆగిపోకూడదు, నువ్వెందుకు నాకు హెల్ప్ చేయాలని వచ్చావు, సో నువ్వు కంటిన్యూ చెయ్యి అని చెప్పి నన్ను ఎప్పటికప్పుడు నాకు బ్యాకప్ ఇస్తూనే ఉంటారండి వాళ్ళు. సో నా ఫ్యామిలీ అయితే నాకు చాలా సపోర్ట్ ఇస్తారండి. ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లలతో సహా మా ఆఖరికి మా మదరు, మా నానమ్మ తను కూడా అసలు ఐడియాస్ ఇస్తుందండి, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఆ వీడియో చెయ్యి, ఈ వీడియో చెయ్యి అని. సో వాళ్ళు ఏంటంటే నేను వీడియో చేసిన నెక్స్ట్ డే టీవీలో పెట్టుకొని చూస్తారు. చూసి అలా చేయాల్సింది, ఇక్కడ మిస్టేక్ ఉంది, అలా చెయ్యి, ఇలా చెయ్యి అని చెప్పి నానమ్మ నాకు ఎంకరేజ్ ఇస్తారండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నానమ్మ కూడా ఇంతకుముందు జోషితో వీడియోస్ చేసిందండి, కానీ తనకి హెల్త్ సపోర్ట్ చేయట్లేదు అనమాట, అందుకని చెప్పి మధ్యలోనే ఆపేసింది. సో నాకైతే చాలా మా హస్బెండ్ కానివ్వండి, నా చెల్లి, తమ్ముడు, పాప ప్రతి ఒక్కళ్ళు ఎంకరేజ్ చేస్తారనమాట. నువ్వు వీడియోస్ చెయ్యి, నేను ఒకవేళ ఏదైనా కొంచెం లోగా ఫీల్ అయినా నేను చెయ్యను అన్నా సరే చెయ్యమ్మా అని చెప్పి ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు చెప్తారనమాట. ఇంత ఫ్యామిలీ అన్నాక గొడవలు చిన్న చిన్నవి అనేవి కామన్ కదండి. అలా అని చెప్పి మనం బ్యాక్ వెళ్ళిపోకూడదు కదా. సో అవన్నీ సాల్వ్ చేసుకుంటాము. ఇంత మంచి ఫ్యామిలీ ఉన్నప్పుడు, ఇంత సపోర్ట్ ఇస్తున్నప్పుడు ఎవరేమన్నా నేను అంత ఏం పట్టించుకోనండి. సోషల్ మీడియా అన్న తర్వాత పాజిటివిటీ, నెగిటివిటీ రెండు ఉంటాయి కదండి. మనం అందరికీ నచ్చాలని లేదండి. సో మనకు కూడా అందరూ నచ్చరు కదా. సో అలాగే నెగిటివిటీ, పాజిటివిటీ రెండు ఉంటాయి. నచ్చిన వాళ్ళే చూస్తారు. సో మనం ముందుకెళ్ళిపోవడమే. అందరికీ నచ్చాలి అనేలాగా, అందరినీ మెప్పించేలాగా మనం బతకలేం కదండి. ఏదో చెప్పాలని స్టార్ట్ చేసి ఎక్కడికో వెళ్ళిపోతున్నాను. సో ఏం లేదండి, నాలో ఏముంది అనేది మీతో షేర్ చేసుకుందాము, ఓపెన్గా మీ ముందు ఓపెన్ అవుదాము అనేసి చెప్తున్నాను అనమాట. నాకు ఈరోజు అనిపించింది, ఈ మా బ్రదర్ ఇచ్చిన గిఫ్ట్తో పాటు నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందాము అనేసి నేను మీకు చెప్తున్నాను అనమాట. పాజిటివిటీ కూడా ఉంటుందని చెప్పాను కదండి. సో నాకు కొంతమంది కాల్స్ చేసి నేను వీడియోస్ చేస్తున్నప్పుడు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి సజెషన్స్ ఇస్తున్నారు. సో వాళ్ళందరికీ చాలా thanks అండి. మీరందరూ ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉంటే నేను చాలా మంచి మంచి వీడియోస్ చేస్తాను. సో ఇప్పటికే చాలామంది నాకు ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా కూడా చేస్తారని అనుకుంటున్నాను. ఫస్ట్లో నేను స్టార్ట్ చేసినప్పుడు ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదండి. ఏదో పిల్లలు అడిగారు చేద్దాము అనేసి వచ్చాను. సో నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు రెస్పాన్స్ బాగుందండి. సో ఇలాగే మీరు నన్ను ఇంకా ఎంకరేజ్ చేస్తూ నన్ను ముందుకు పంపిస్తారని, మంచి మంచి వీడియోస్ చేయడానికి నన్ను సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో చేసి ఎమోషనల్ అయ్యి మధ్యలో ఆపేశాను. సో వీడియో లెంత్ అయిపోతుంది, సో ఇక్కడితో ఎండ్ చేస్తాను. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ once again thank you so much అండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.